హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలో భాగంగా ఒక్కొక్క పథకాన్ని అమలు చేస్తూ ఉండగా ఇప్పటికే ఉచిత ఇసుక పథకాన్ని అలాగే పెన్షన్ల పంపిణీ అయితే చేయడం జరిగింది. త్వరలోనే మహిళలకు సంబంధించి అలాగే ఎవరైతే రైతులు ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి 2 లక్షల రూపాయలు అయితే పంపిణీ చేయబోతున్నారు. ఈ యొక్క 2 లక్షల రూపాయలు అనేది ఎవరికి సబ్సిడీ ద్వారా అందజేయబోతున్నారు అనే దానికి సంబంధించి అలాగే దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది ఏ విధంగా ఉంటాయి అనే దానికి సంబంధించిన పూర్తి సమాచారం ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం తెలుసుకునే ముందుగా మీరు ఇంకా viral Vasu YouTube channel subscribe చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మనకు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలో భాగంగా ఒక్కొక్క పథకాన్ని ప్రస్తుతం అమలు చేస్తూ ఉండగా ప్రస్తుతం తాజాగా తీసుకోబోయే నిర్ణయాల ప్రకారం ఒక కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి టోటల్గా 10 లక్షల వరకు ఎటువంటి వడ్డీ అనేది లేకుండా అంటే సున్నా వడ్డీలకే ఈ యొక్క రుణాలు మంజూరు చేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళల్లోని మహిళలు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ ఈ యొక్క 2024-2025 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి భారీగా రుణాలు మంజూరు చేయబోతున్నట్లు. అయితే ప్రస్తుతం ఇప్పటి వరకు ఏం చేశారంటే పాత డ్వాక్రా గ్రూపుల్లో మహిళలు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ మాత్రమే ఇటువంటి రుణాలు అనేది భారీ మొత్తంలో అందజేస్తూ ఉండగా ఇక మీదట ఈ యొక్క పథకం ద్వారా ఎవరైతే కొత్తగా చేరతారో అంటే డ్వాక్రా గ్రూపుల్లో కొత్తగా చేరిన మహిళలతో పాటు కొత్తగా పెట్టుకున్న గ్రూపులు కూడా దాదాపుగా 10 లక్షల వరకు ఎటువంటి పూచీకత్తు అనేది లేకుండా డ్వాక్రా మహిళలకు రుణాలు మంజూరు చేయబోతున్నట్లు. డ్వాక్రా గ్రూపులో 10 మంది ఉన్నట్లయితే టోటల్గా 10 లక్షల రూపాయలు అనేది ఈ యొక్క డ్వాక్రా మహిళలకైతే మంజూరు చేస్తారు. కాబట్టి వీరు ఏదైనా సరే ఆర్థికంగా ఎదగడం కోసం ఏదైనా సరే వ్యాపారం అనేది పెట్టుకునేదానికి కానీ లేదా వారి యొక్క ఆర్థిక అవసరాలు తీర్చుకోవడం కోసం కావచ్చు, ప్రతి ఒక్క మహిళకు విడివిడిగా కనుక తీసుకున్నట్లయితే 1 లక్ష రూపాయల వరకు వచ్చేదానికి అవకాశం అయితే ఉంది. లేదా ఈ యొక్క 10 మంది కలిసి ఏదైనా సరే వ్యాపారం చేసుకోవాలి అనుకున్నట్లయితే అటువంటి వారందరికీ కూడా అంటే ఎటువంటి పూచీకత్తు అంటే ఒక్క రూపాయి కూడా వడ్డీ చెల్లించాల్సిన అవసరం అనేది లేకుండా మీరు తీసుకున్న రుణాలకు మాత్రమే డబ్బులు అనేది మీరైతే బ్యాంకులో చెల్లించుకునే విధంగా దీనికి సంబంధించి త్వరలోనే ఒక అప్డేట్ అయితే విడుదల చేయబోతున్నారు. ఇప్పటికే మనకు ఎన్నికల సమయంలో డ్వాక్రా మహిళలకు ప్రతి గ్రూప్ కి 10 లక్షల రూపాయలు ఆర్థిక సహాయం చేస్తామని, దానికి సంబంధించి ఎటువంటి వడ్డీ కూడా తీసుకోమని ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలో భాగంగా ఈ యొక్క 2024-2025 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి భారీ మొత్తంలో ఈ యొక్క అంచనాలు అయితే వేస్తున్నారు. ఈ యొక్క డ్వాక్రా గ్రూప్లోని మహిళలకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా కనుక చూసుకున్నట్లయితే 5,39,000 సంఘాలకు దాదాపుగా 20 కోట్ల రూపాయలు అందించాల్సి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దీనికి సంబంధించి టోటల్గా కొత్తగా జాయిన్ అయిన వారందరికీ సంబంధించి మరొక 10,000 కోట్లు వేసుకున్నా కూడా టోటల్గా 30 నుంచి 32,000 కోట్ల వరకు అంచనా అవుతుందని దీనికి సంబంధించిన ఎస్టిమేషన్ అయితే వేయడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో ఏదైతే ఈ యొక్క రుణాలను మంజూరు చేస్తున్నారో వారికి సంబంధించి ఇప్పటికే క్రమం తప్పకుండా ఎవరైతే కడుతున్నారో వారికి కూడా ఈ యొక్క పథకాన్ని అమలు చేసే అవకాశం అయితే ఉంది. అయితే ఈ యొక్క పథకం ద్వారా ఎవరైనా సరే లబ్ధిదారులు ఎవరైనా సంబంధించి ఏదైనా సరే పశువుల వ్యాపారం చేయాలనుకున్నా, అంటే పశువులు అనేది తీసుకుని వచ్చుకుని వారి ద్వారా ఈ యొక్క పాల వ్యాపారం చేసుకోవాలనుకున్నా, లేదా ఏదైనా సరే కిరాణా వ్యాపారం చేసుకోవాలనుకున్నా, లేదా వస్త్ర వ్యాపారం చేసుకోవాలనుకున్నా, లేదా కుట్టు మిషన్ అనేది తెచ్చుకొని చిన్న మొత్తంలో ఈ యొక్క పరిశ్రమలను పెట్టుకోవాలనుకున్నా కూడా ఈ యొక్క ఈ యొక్క డబ్బులు అనేది ఉపయోగపడే అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. త్వరలోనే దీనికి సంబంధించిన అమౌంట్ అనేది పంపిణీ చేసేదానికి పూర్తి స్థాయిలో చర్యలు చేపట్టబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఇది మహిళలకు సంబంధించి ఒక కీలక అప్డేట్. మరొక అప్డేట్ ఏమిటంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైనా సరే గొర్రెలు, మేకలు, కోళ్లకు సంబంధించిన షెడ్లు అనేది పెట్టుకోవాలనుకున్నట్లయితే 70% వరకు అంటే ప్రతి లబ్ధిదారుడికి సంబంధించి ఈ యొక్క షెడ్లు అనేది ఏర్పాటు చేసుకున్నట్లయితే 90% వరకు రాయితీ అనేది అందజేయడం జరుగుతుంది. ఇక్కడ స్క్రీన్ మీద కనుక చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా పశువుల షెడ్లు కావచ్చు, లేకపోతే ఏదైనా సరే గొర్రెలు, మేకల పెంపకాలను అనేది పెంచుకోవాలనుకున్న అటువంటి వారందరికీ సంబంధించి ఎంత మేర ఈ యొక్క అమౌంట్ అనేది మీకు ఉచితంగా రావడం జరుగుతుంది, దీనికి సంబంధించి ఎంత మేర ఈ యొక్క రాయితీ అనేది ప్రభుత్వం చెల్లిస్తుంది అనే దానికి సంబంధించిన కీలక అప్డేట్ అయితే ఇక్కడ రావడం జరిగింది. ఈ యొక్క పథకాన్ని 2019లో గోకులం పేరుతో ఈ యొక్క పథకాన్ని చంద్రబాబు నాయుడు గారు 2019కి ముందు అయితే ప్రారంభించడం జరిగింది. ఆ తర్వాత కొత్త ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ యొక్క ప్రభుత్వ పథకానికి సంబంధించి ఎటువంటి అమలు అనేది చేయకపోవడంతో రైతులకు గతంలో ఏదైతే రాయితీ మొత్తాన్ని కూడా చాలా వరకు అయితే పెండింగ్ లోకి అయితే రావడం జరిగింది. ప్రస్తుతం గోకులం పథకాన్ని అమలు చేయాలని ప్రజాకాలంలో ఈ యొక్క మేనిఫెస్టోలో హామీలు అనేది ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎవరైనా సరే ఈ యొక్క పశువులకు సంబంధించిన షెడ్యూల్ అంటే వారికి సంబంధించిన రేకులతో కావచ్చు లేదా షాప్ అనేది వేసుకోవాలనుకున్నట్లయితే అటువంటి వారందరికీ సంబంధించి దీనికి సంబంధించి జూలై 1వ తేదీన ఉత్తర్వులతో పాటు మార్గదర్శకాలు కూడా విడుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించి నిన్నటి రోజున పూర్తి స్థాయిలో ఈ యొక్క వివరాలు అయితే అందజేయడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఉదాహరణకు పశువులకు సంబంధించిన షెడ్యూల్ కనుక ఏర్పాటు చేసుకోవాలనుకున్నట్లయితే మీ ఇంట్లో 2 పశువులు కనుక ఉన్నట్లయితే దానికి సంబంధించి 1,15,000 రూపాయలు మాత్రమే ఈ యొక్క యూనిట్ కి అయితే రావడం జరుగుతుంది. ఈ యొక్క 1,15,000 రూపాయల్లో ఉపాధి నిధుల ద్వారా అంటే వీరికి సంబంధించిన రాయితీ అనేది 1,03,500 పోగా రైతు తన యొక్క వాటాగా 11,500 రూపాయలు కడితే సరిపోతుంది. అలాగే 4 పశువులు కనుక ఉన్నట్లయితే 1,80,000, అలాగే దీనికి సంబంధించి 1,66,000 అనేది రాయితీ వస్తుంది. మీరు 18,500 రూపాయలు అయితే కట్టుకోవచ్చు. హైయెస్ట్ గా కనుక చూసుకున్నట్లయితే 6 పశువులకు సంబంధించి 2,30,000 రూపాయలకి సంబంధించి 2,07,000 రూపాయలు అనేది రాయితీ అనేది రాగా 23,000 రూపాయలు కట్టుకునే దానికైతే అవకాశం ఉంది. ఇకపోతే మరొక అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మీకు సంబంధించిన గొర్రెలు కావచ్చు, మేకలు కావచ్చు, లేదా కోళ్ళు అనేది పెంచుకోవాలనుకున్నట్లయితే 20 నుంచి 50 గొర్రెలు కనుక ఉన్నట్లయితే వీరికి సంబంధించి 1,30,000 ఖర్చు అనేది అవుతుండగా దీనికి సంబంధించి 91,000 రాయితీ పోగా 39,000 మీరైతే చెల్లించుకోవాల్సి ఉంటుంది. లేకపోతే ఇక్కడ చూసుకున్నట్లయితే గొర్రెలు, మేకలకు సంబంధించి ఇదే విధంగా ఉంటుంది. అలాగే 100 నుంచి 200 కోళ్లకు సంబంధించి హైయెస్ట్ గా 1,32,000 అవుతుంటే 92,000 రాయితీ పోగా 39,600 రూపాయలు మీరైతే కట్టుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి త్వరలోనే రిజిస్ట్రేషన్ ప్రారంభించేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనకు గతంలోనే ఈ యొక్క గోకులం పేరుతో ఈ యొక్క పథకాన్ని అనేది గతంలో అమలు చేయగా తాజాగా తీసుకున్న నిర్ణయాల ప్రకారం మరొకసారి ఈ యొక్క స్కీమ్ అనేది ప్రారంభించబోతున్నట్లయితే తెలియజేశారు. దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ ప్రారంభించిన వెంటనే మీకు త్వరలోనే దీనికి సంబంధించిన కీలక అప్డేట్ విడుదల చేయబోతున్నట్లు మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే తెలియజేయడం జరిగింది. ఇకపోతే మరొక అప్డేట్ ఏమిటంటే రైతులకు సంబంధించి annadatha sukhi bhava పథకానికి సంబంధించిన రైతులందరికీ సంబంధించి టోటల్ గా 20,000 రూపాయలు అనేది ప్రతి సంవత్సరం అందజేస్తామని హామీ అనేది ఇచ్చారు. కాబట్టి ఇప్పటికే ఈ యొక్క పథకానికి సంబంధించిన వెబ్సైట్ అనేది ఓపెన్ చేయగా ఈ యొక్క పథకానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది త్వరలో ప్రారంభం కాబోతున్నట్లు అధికారులు అయితే తెలియజేశారు. దీనికి సంబంధించి టోటల్ గా మనకు 20,000 రూపాయలు అనేది అందజేస్తుండగా ఈ యొక్క 20,000 రూపాయలు 14,000 రూపాయలు అనేది ఏపీ ప్రభుత్వం annadatha sukhi bhava పథకం కింద ప్రారంభిస్తారు. అలాగే మిగిలిన 6,000 రూపాయలు అనేది మనకు ఈ యొక్క పిఎం కిసాన్ పథకం ద్వారా రాబోతుండగా మనకు annadatha sukhi bhava పథకానికి సంబంధించి టోటల్ గా 2 విడతలు అంటే 7,000 రూపాయలు ఒక విడతలో, మరొక 7,000 రూపాయలు మరొక విడతలో, టోటల్ గా 14,000 రూపాయలు అనేది ఆ యొక్క విడతలో మనకైతే రావడం జరుగుతుంది. ఇకపోతే పిఎం కిసాన్ పథకం ద్వారా మనకు ప్రతి విడతలో 2,000 రూపాయలు చొప్పున టోటల్ గా 6,000 రూపాయలు మనకైతే రావడం జరుగుతుంది. కాబట్టి అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి తాజాగా తీసుకోబోయే నిర్ణయాల ప్రకారం రైతులు వారికి సంబంధించి తప్పనిసరిగా వారికి సంబంధించిన ధృవపత్రాలు అంటే వారికి సంబంధించిన డాక్యుమెంట్లు అనేది ఆన్లైన్ లో అప్లోడ్ చేసే అవకాశం అయితే ఉంది. రైతులకు సంబంధించిన ఆధార్ కార్డు, వారికి సంబంధించిన భూమి పత్రాలు, అలాగే తప్పనిసరిగా ల్యాండ్ కి సంబంధించిన పాస్బుక్ అనేది కలిగి ఉండాలని, అలాగే రేషన్ కార్డు కలిగి ఉండాలని, అలాగే వారికి సంబంధించిన ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది కలిగి ఉండి మొబైల్ నంబర్ తప్పనిసరిగా ఆధార్ నంబర్ తో లింక్ అనేది అయి ఉండాలని ఒక కండిషన్ అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి ఈ యొక్క డాక్యుమెంట్స్ అనేది ఆన్లైన్ లో అప్డేట్ అనేది చేయాల్సి ఉంటుంది. అంటే వీరికి సంబంధించిన వివరాలు అనేది ఆన్లైన్ లో రిజిస్ట్రేషన్ అయితే చేస్తారు. ఇందులో భాగంగా రైతులకు సంబంధించిన ఆధార్ కార్డులో వివరాలు, అలాగే పాస్బుక్ లో వివరాలు, అలాగే రైతుకి సంబంధించిన రేషన్ కార్డులో వివరాలు, అలాగే వారికి సంబంధించిన బ్యాంక్ అకౌంట్ల వివరాలు అన్ని ఒకే విధంగా ఉండి మీరు ఒకే విధంగా ఉండేలా మీరైతే చెక్ చేసుకోండి. గత ప్రభుత్వ హయాంలో వివిధ డాక్యుమెంట్లు వివిధ పేర్లను ఉండడంతో చాలా మందికి ప్రభుత్వ పథకాలు అనేది దూరం కావడం జరిగింది. ఆ తర్వాత మరొకసారి రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాల్సి వచ్చింది. కాబట్టి మీరు ఎటువంటి మిస్టేక్ అనేది లేకుండా ఎవరి పేరు మీద అన్ని కరెక్ట్ గా ఉంటాయో వారి పేరు మీద ఈ యొక్క పథకానికి మీరైతే త్వరలోనే రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశాన్ని అయితే కల్పించబోతున్నారు. అలాగే ఇప్పటికే కొంతమంది దీనికి సంబంధించిన మార్గదర్శకాలు త్వరలోనే విడుదల చేయబోతున్నట్లు, అయితే ప్రస్తుతానికి గత ప్రభుత్వం హయాంలో ఉన్న మార్గదర్శకాలు ప్రస్తుతానికి ఉండబోతున్నట్లు పూర్తిగా మనకు వచ్చిన ఫైనల్ అప్డేట్ ఏంటంటే పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఎటువంటి అర్హతలు అనేది ఉంటాయో అదే అర్హతలు మనకు ఈ యొక్క annadatha sukhi bhava పథకానికి అయితే ఉండబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఒక ఇంట్లో ఒకరికి మాత్రమే annadatha sukhi bhava పథకం కింద 20,000 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. అలాగే తప్పనిసరిగా రైతులందరూ అన్ని డాక్యుమెంట్లు రెడీగా పెట్టుకున్నట్లయితే వెంటనే మీకు సంబంధించిన రిజిస్ట్రేషన్ త్వరలో ప్రారంభించబోతున్నట్లు సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. ఇది టోటల్ గా మనకు ఈ యొక్క మూడు పథకాలకు సంబంధించి. మరొక పథకానికి సంబంధించి త్వరలోనే మరొక కీలక అప్డేట్ నేను మీకైతే తెలియజేస్తాను.